Hi friends, welcome back to our channel D S C Students Library. Friends, ఈ వీడియోలో ఈరోజు అంటే ఫిబ్రవరి ఒకటవ తేదీన వచ్చినటువంటి సాక్షి న్యూస్ పేపర్లో డిఎస్సి అప్డేట్ ఏంటో ఒకసారి మనం చూడబోతున్నాం. ఆరు వేల వంద పోస్టులతో డిఎస్సి సీఎం జగన్ నేతృత్వంలో కీలక నిర్ణయాలకు మంత్రి మండలి ఆమోదం అనేటువంటి హెడ్లైన్స్ అయితే రావటం జరిగింది. ఇది ఖచ్చితంగా టీచర్ అభ్యర్థులకు తీపి కబుర్ అయితే నేను అనట్లేదు, హండ్రెడ్ పర్సెంట్ నిరుత్సాహపరుస్తుంది. అయితే ఈ నోటిఫికేషన్ మాత్రం రెండు రోజుల్లో ఒకటి రెండు రోజుల్లో విడుదల కాబోతుంది అనేటువంటి అంశాన్ని మనం గమనించుకోవాలి. అయితే ఎగ్జామ్ ఎప్పుడు అంటే ఫిబ్రవరి కాబట్టి మార్చ్లో ఉండొచ్చు అనేటువంటి అంశం కొంతమంది అంటున్నారు. అయితే నూట ఎనభై ఐదు కేంద్రాల్లో పదహైదు రోజుల పాటు డిఎస్సి పరీక్షలు నిర్వహిస్తారు. అంటే మనం అప్లై చేసుకోవడానికి కొన్ని డేస్ ఉన్న కావాలి, అట్లాగే ఎగ్జామ్ కూడా పదహైదు రోజులు ఏర్పాటు చేశారు. అయితే అంతకంటే ముందే ఎనిమిది రోజుల పాటు tet నిర్వహణ అనేటువంటి న్యూస్ కూడా మనం చూస్తున్నాం. అయితే ఏజ్ రిలాక్సేషన్ నలభై రెండు సంవత్సరాల వరకు ఉన్నది. అట్లాగే రిజర్వ్డ్ వర్గాలకు ఐదేళ్లు సడలింపించారు. అప్రెంటిసి విధానాన్ని మళ్ళీ తెర మీదకి తీసుకొచ్చారు. అప్రెంటిసి విధానం అనేటువంటిది చాలామంది టీచర్లు చెప్తుంటే చాలా దారుణంగా ఉంటుంది పరిస్థితి. రెండు సంవత్సరాలు అయితే తక్కువ గౌరవ వేతనంతోనే పనిచేయాల్సి ఉంటుంది, ఉద్యోగ భద్రత ఏమాత్రం ఉండదు. రెండు సంవత్సరాల తర్వాతనే రెగ్యులరైజేషన్ జరిగిన తర్వాతనే హండ్రెడ్ పర్సెంట్ గవర్నమెంట్ ఉద్యోగాలుగా ముందుకెళ్తారు అనేటువంటి అంశాలు కూడా చెప్తూ ఉన్నారు. అయితే ఏది ఏమైనా పోస్టుల విషయం నుంచి ఎగ్జామ్ జరిగే విషయం, అట్లాగే సెలెక్ట్ అయినా కూడా ఆ యొక్క శాలరీ విషయం కూడా చాలా నిరుత్సాహపరుస్తుంది. ఇవన్నీ కూడా ఒక విధంగా చాలా నిరుత్సాహపరుస్తున్నప్పటికీ డిఎస్సి రాబోతుంది కాబట్టి ఖచ్చితంగా ప్రిపేర్ అవ్వండి. మనం ప్రిపరేషన్ అయితే ఖచ్చితంగా అవ్వాలి. గవర్నమెంట్ నామ్స్ ఏమున్నా పర్వాలే కానీ అయితే మనం చదువుకున్న చదువుకు హండ్రెడ్ పర్సెంట్ డిఎస్సినే కొట్టాలి కాబట్టి అనుకున్నాం టీచర్ అవ్వాలని, అవుదాం. సో ప్లీజ్ అందరూ ప్రిపేర్ అవ్వండి. Thank you so much and all the best. ఇదిగో ఫ్రెండ్స్, అప్రెంటిస్ విధానంలో గతంలో ఎస్జిటీలకు పన్నెండు వందల రూపాయలు, అట్లాగే స్కూల్ అసిస్టెంట్ వాళ్ళకు పదహైదు వందల రూపాయలు ఇచ్చారు. ఇప్పుడు మరి ఎంత ఇస్తారో చూడాలి. అంతేకాకుండా ఇక్కడ ఎస్జిటీలు అయితే రెండు వేల పోస్టుల వరకు ఉన్నాయని, స్కూల్ అసిస్టెంట్ పోస్టులు అయితే నాలుగు వేల వరకు ఉన్నాయనేటువంటి న్యూస్ అయితే సాక్షిలోనే వస్తున్నది. మరి ఏదేమైనా ప్రిపేర్ అవ్వాలి. ఇలాంటి మరిన్ని అప్డేట్స్ కోసం ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, మీ మిత్రులకు కూడా షేర్ చేయండి. Thank you.